ఇవన్నీ కటింగ్లో మొత్తం వచ్చింది కదా. అఫ్రోజ్ ये क्या है?
అంటే డ్రైనేజ్ లేకముందు కాలనీ నుంచి వేయించుకున్నది అది. సొంతంగా అది ఇక తర్వాత కాలనీ నుంచి ఫస్ట్ వేయించుకున్నాం.
अच्छा, కాలనీ నుంచి.
అంటే దీనికి లేకుండా మొత్తానికి తీసుకొచ్చి మన రాయలో సపోర్ట్ వేసుకో.
మొత్తమే లేని టైంలో స్టార్టింగ్
సందీప్, దేవన్నా ఏప్పా సార్ నమస్తే సార్.
రెడ్డి గారికి మా street number one road sanction చేసినందుకు కాలనీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఏ రిస్క్ ఏం లేదు.
జెర్సీ జెర్సీ దాని గురించి దాని గురించి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇక్కడ
తిను, ఇది అయిపోయింది కదా.
స్వామి ఇక్కడ అయిపోయింది కదా, రాయడానికి అయిపోయింది కదా అంటున్నా.
చెప్పాలా లేదా? అన్న ఒక్క టూ మినిట్స్ టైం అవుతుంది. మా పెద్ద తీయండి కొంచెం. ఎట్లా మీకు తెలుసు కదా ఆ రోజు. మళ్ళీ నెక్స్ట్ డే హనుమంతన పోయింది వాళ్ళ దగ్గర నైట్, వాళ్ళ అప్పుడు ఎలక్షన్స్ అప్పుడే పోతే ఇట్లా మీ జితేందర్ ఇట్లా అన్నాడు అన్న. అంటే వీళ్ళ కాలనీ రోడ్లు తెచ్చి వీళ్ళ మీ డ్రైన్లు కలిస్తే వాళ్ళు మీ కాలనీ ఏమన్నా కానీ
నా దగ్గర వస్తుందండి. మన street number one Sai Surya enclave, Lotus Park మరియు రాయల్ ఎన్క్లేవ్కు లింక్ రోడ్ అయిన స్ట్రీట్ నెంబర్ వన్ రోడ్డు శంకుస్థాపన చేయడానికి వచ్చినారు. కావున కాలనీవాసులందరూ వచ్చి విచ్చేసి ఈ శంకుస్థాపనను స్థాపనను విజయవంతం చేసినారు. కార్పొరేటర్ గారి జితేంద్రనాథ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము కాలనీ తరఫున.
చాలా సంవత్సరాలు జరుగుతుంది.
రోడ్స్ మొత్తం
సిక్స్టీన్
సిక్స్టీన్ రోడ్స్ అంటే ఎన్ని కోట్లు అండి?
కానీ ఇక్కడ మేము
కోట్లు అయిండొచ్చు అంటున్నా వర్క్స్ పైసలు.
చాలా అంటే డివిజన్ పెద్దది కాబట్టి అన్న కూడా చేద్దాం చేద్దాం అనుకుంటూ దా జరిగింది.
ఐదు ఐదు కోట్లన్నా ఎయిట్ ఐదు కోట్లన్నా
కానీ బట్ ఈ మధ్య కాలంలో జెడ్సీ దగ్గరికి వెళ్ళి అంటే మా గురించి చాలా రిస్క్ తీసుకొని మొత్తం మీద అయితే రోడ్ శాంక్షన్ చేసినందుకు మన కార్పొరేటర్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సురేంద్ర అన్న సహకారం కూడా ఉంది, వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మొత్తం ఎన్ని రోడ్స్ అన్న?
Sixteen one six. ఇక్కడ విచ్చేసినటువంటి మన సురేందర్ గారు, అలాగే కాలనీ సభ్యులు, ఈరోజు Royal Enclave street number one C C road ప్రారంభోత్సవం జరుగుతున్నది. దీనికి మీ మన కార్పొరేటర్ గారిది అట్లాగే మైనంపల్లి జరిగింది గారు కూడా ఇలాగే ఇంకొక రెండు మూడు రోడ్లు ఉన్నాయి, ఇవి కూడా కంప్లీట్ చేస్తారని చెప్పేసి మేము వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నాము.
కాయా అఫ్రోజ్ జేసీబీ వచ్చిందా? నయా
దయచేసి ఇలాగే మీ సహకారము మాకు ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాము.
ఏం శివనా నిన్న రాలే నాది పేపర్లా ప్రోగ్రామ్?
ఇప్పటి వరకు మీరు అందించినటువంటి ఈ అన్ని రోడ్లు మీ ఆధ్వర్యంలోనే జరిగినాయి.
శివానందం రాలేదా? శివానందం సార్
మైనంపల్లి హనుమంతన్న గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆయనకు నేను అది ఇవ్వాలంట క్యాలెండర్, అందుకే రాలేదు.
మిగతా రోడ్లు కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
అంతేనా? దానికోసమే లేదా జరిగింది ట్వంటీ ల్యాక్స్ తోటి.
Thank you very much. Shri Sai Surya enclave కూడా శ్రీ సాయి సూర్య
మరి సారీ రెండు కలిపి కలిపి ఒక రోడ్ వేయడం జరుగుతుంది ట్వంటీ ల్యాక్స్ వర్త్. మరి ఇక్కడ రాయల్ ఎన్క్లేవ్లో టోటల్ అరౌండ్ సిక్స్టీన్ రోడ్స్ ఉన్నాయి. అందులో ఫోర్టీన్ రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఒక త్రీ క్రోర్స్ వర్త్ రోడ్స్ ఇక్కడ వేయించి వేయించడం జరిగింది మా మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో. మరి ఇంకా ఒక రెండు రోడ్స్ ఉన్నాయి. అవి కాకుండా ఇక్కడ పక్కన శ్రవంతి, ఇక్కడ మురళీకృష్ణ, కొత్త కొత్త కాలనీస్ చాలా ఉన్నాయి. ఇక్కడ మా సందీప్ వాళ్ళ కాలనీస్ కూడా ఉన్నాయి వెనకన్నా. ఇవన్నీ కూడా చేయాలా.
వెంకన్న కాలనీ
మరి కాలనీ వాసులకు రిక్వెస్ట్ చేస్తున్నాను, అక్కడ చేసిన తర్వాత ఇక్కడ డెఫినెట్గా ఈ టూ రోడ్స్ కూడా కంప్లీట్ చేస్తామని మీ ఎంబడే డెఫినెట్గా ఉంటామన్నా. మీ కాలనీలో మీ ఒక కాలనీ మెంబర్ లేకుండా పనిచేస్తాము మేము హనుమంతరావు గారు. ఇవి కూడా కంప్లీట్ చేస్తామని కాలనీ వాసులకు చెప్తున్నాము. ఆ రోడ్ నంబర్ ఇది రోడ్ నెంబర్ ఎయిట్ అవి తొందరలో.
అయితే ఏమట్లా అర్థమైందా? పట్టేది మళ్ళీ నన్ను నన్ను అడగద్దు మళ్ళీ.
ఏ చెప్పాలి.
ఎక్కువ పెడితేనే.
కొంచెం లేడీస్ మీరు అటు జరుగురానా? లేడీస్ రాండమ్మా, రాండి, ఫోటో దిగుదాం.
జరగండి జరగండి
దేవా కొట్టినావా?
రైట్.
ఇటు రమ్మని చెప్తాను.
వెంకట్రా స్వామి.
హరే రామచంద్ర. వెనక వెనక వెనక.
అమ్మ మైనంపల్లి.